హలో అందరికీ, ఈరోజు వీడియోలో నా పాత టాప్ని కొత్తగా మార్చేస్తున్నాను అనమాట. ఎలా అనుకుంటున్నారా? ఇది చూసారా, ఇది టాప్ అంటే నా టాప్ కలర్ అనేది చాలా మంచిగా ఉంది. కాకపోతే పైన వచ్చేసి డాట్ డాట్ వచ్చింది నేను తీసుకున్నప్పుడు, బట్ ఇప్పుడు అది అంతా పోయింది, ప్లెయిన్ అయిపోయింది అనమాట. సో ప్లెయిన్ అవ్వడం వల్ల నాకు వెయ్యాలి అనిపించట్లేదు, లుక్ కూడా అంత కనిపించట్లేదు. సో అందుకోసమనే కొత్తగా జస్ట్ పెయింట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. నేను కూడా చాలా ఇయర్స్ తర్వాత, ఎప్పుడో చిన్నప్పుడు చేశాను, చాలా ఇయర్స్ తర్వాత ట్రై చేస్తున్నాను. సో వీటికి కావాల్సిన నాలుగు నార్మల్గా ఎంబ్రాయిడరీ రింగ్ అండ్ అలాగే brushes, colours, fabric paints. So brushes కూడా నేను జస్ట్ ఓన్లీ టూ బ్రషెస్ యూజ్ చేశాను. ఒకటి వచ్చేసి నార్మల్గా ఇలా లీవ్స్కి వేసేది ఉంటుంది కదా కర్వ్లో. నాకు యాక్చువల్లీ ఆ షేప్స్ అవన్నీ సైజెస్ అవన్నీ అయితే నాకు ఐడియా లేదు, ఎందుకంటే నేను 1st time try చేస్తున్నాను. సో మీకు ఒకవేళ కావాలి అంటే నాకు కమెంట్ చేయండి. సో నేను ఇంకా అవన్నీ గురించి ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకొని కూడా మీకు రిప్లై ఇస్తాను. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి పెయింటింగ్ వీడియోస్ కూడా నేను ఇంకా ముందు మంచి మంచివి చేస్తూనే ఉంటాను. సో నెక్స్ట్ ఇంకా ఇది నీట్గా వేసుకొని పెన్సిల్తో డ్రా చేసుకున్నాను అనమాట అవుట్లైన్. యాక్చువల్లీ నేను నార్మల్ పెన్సిలే యూజ్ చేశాను, మీకు వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు. మీకు ఒకవేళ ఈ వీడియో యూస్ఫుల్ అయింది అని అనిపిస్తే నాకు కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ ఇంకా వైట్ కలర్ పెన్సిల్తో డ్రా చేసి మీకు క్లియర్గా చూపిస్తాను. సో అవుట్లైన్ అనేది వేసుకున్న తర్వాత కొన్ని ఫ్లవర్స్ అండ్ లీవ్స్ అంతే వేసాను, ఇంకా వేరే ఎక్స్ట్రా ఏం యూజ్ చేయలేదన్నమాట. ఫ్లవర్స్ కూడా అంటే పింక్ టాప్ కాబట్టి నేను బ్లూ షేడ్స్ అండ్ అలాగే లీవ్స్కి గ్రీన్ షేడ్స్ సెలెక్ట్ చేసుకున్నాను. సో బ్లూ షేడ్ వచ్చేసి స్కై బ్లూ తీసుకున్నాను. స్కై బ్లూ తీసుకొని అండ్ ఇంకొక సైడ్ కొంచెం లైట్గా వైట్ కలర్ తీసుకున్నాను, వీడియోలో చూపించినట్టుగా తీసుకొని. సో జస్ట్ ఇట్లా అవుట్లైన్ పైన ఇలా డ్రా చేసుకుంటున్నాను అనమాట. ఓన్లీ ఫస్ట్ నేను అవుట్ సైడ్ మాత్రమే చేస్తున్నాను. ఏవైతే నేను ఫ్లవర్కి అవుట్ సైడ్ పెటల్స్ లాగా ఇచ్చానో వాటికి మాత్రమే డ్రా చేసుకుంటున్నాను. తర్వాత లోపలిది వేసుకుంటాను అనమాట. సో తర్వాత ఇంకా ఇట్లా white white colour and sky blue colour తీసుకొని డ్రా చేసుకున్న తర్వాత ఇంకా దాన్ని మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. మీకు ఒకవేళ కావాలి అంటే దీనిపైన, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు చూసారు దీనికి ఇప్పుడు ఈ లాస్ట్లో వేస్తున్నాను కదా, వైట్ కలర్ లైన్స్ లాగా వచ్చాయి కదా, అలా అయినా ఉంచేసుకోవచ్చు, బాగా కనబడుతుంది. బట్ నాకు అలా అంత అనిపించలేదు, అందుకోసం అనేసి నేను జస్ట్ ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. లోపలికి కొంచెం లైట్ షేడ్ అండ్ పైనకి డార్క్ షేడ్ వచ్చేలాగా, అంటే కొంచెం ఒకటే షేడ్ అనేది వేసినట్లయితే ఏదో పెయింట్ పూసినట్టుగా కనబడుతుంది, రియలిస్టిక్గా ఉండదు. అందుకోసం అనేసి నేను టూ షేడ్స్ అనేవి యూజ్ చేశాను. యూజ్ చేసి నీట్గా వేసాను అనమాట. చూసారా ఇప్పుడు కొంచెం ఒక ఫ్లవర్ షేప్ అనేది వచ్చింది. తర్వాత ఇంకా లోపల కూడా ఒక టూ త్రీ పెటల్స్ ఇచ్చాను, వాటికి నెక్స్ట్ షేప్ అనేది వేసాను. తర్వాత మధ్యలో dark blue, royal blue use చేశాను, ఎందుకంటే ఫ్లవర్కి లోపల డార్క్ కలర్ ఉంటే మంచిగా కనిపిస్తుంది కదా, అందుకోసం అనేసి అందులోనే బ్లూ షేడ్స్లోనే డార్క్ షేడ్ యూజ్ చేశాను. తర్వాత ఇలా కొంచెం వైట్ కలర్ అనేది ఇట్లా జస్ట్ లైన్స్ లాగా టచ్ అప్ యాడ్ చేశాను అనమాట, అంతే. చాలా బాగా కనబడింది. ఇంకా ఇది ఈ ఫ్లవర్ అంతా ఇలా వేసిన తర్వాత ఒక ఫ్లవర్ షేప్ అదైతే అది వచ్చింది. సో కంప్లీట్ లుక్ అయితే అనిపించలేదు, అందుకోసమని నేను నార్మల్గా zero size pen sorry zero size అది బ్రష్ యూజ్ చేసి అవుట్లైన్ అనేది ఇచ్చుకుంటున్నాను అనమాట. ఏదైనా సరే పెయింటింగ్ కానీ మనం రంగోలీ ఏదైనా చేసినప్పుడు అప్ కలర్ అనేది వేసిన తర్వాత అవుట్లైన్ అనేది వేసినప్పుడే ఫినిషింగ్ లుక్ అనేది వస్తుందన్నమాట. పర్ఫెక్ట్ లుక్ అనేది కనబడుతుంది. చూసారా ఎంత బాగుంది ఫ్లవర్, నాకైతే భలే నచ్చింది. యాక్చువల్లీ నేను అంటే చాలా ఇయర్స్ తర్వాత ట్రై చేశాను. ఇయర్స్ అంటే నేను అప్పుడు కూడా ఏదో లైట్గా వేసానే తప్ప ఇంత పర్ఫెక్ట్గా వెయ్యలేదు. సో చాలా బాగా అనిపించింది, ఫస్ట్ టైం వేస్తున్నట్టే అనుకోవాలి. ఇంకా చాలా బాగా అనిపించింది అనమాట. నేను కూడా అంటే ఇలా ట్రై చేయొచ్చు, ఇంకా నెక్స్ట్ మంచిగా చేయొచ్చు, మా పాపకైనా నాకైనా లెహెంగాస్ కానీ శారీస్ కానీ డిజైన్ చేయొచ్చు అన్న ఒక ఐడియా వచ్చిందనమాట. ఇది వేసినాక నాకు మంచిగా అంటే ఒక హ్యాపీనెస్ అనమాట. ఏదైనా మనం అనుకున్నప్పుడు అది కంప్లీట్ చేశాక అది అవుట్పుట్ అనేది మంచిగా వచ్చినప్పుడు బాగా అనిపిస్తుంది కదా. సో నెక్స్ట్ ఇంకా మంచి వీడియోస్ అనేవి కూడా చేస్తాను. నాకైతే ఇది వచ్చిన తర్వాత ఇంకా పెయింటింగ్ ట్రై చేయాలి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో ట్రై చేస్తాను. సో చూసారా ఫ్లవర్స్ అనేవి ఇలా వేసుకున్నాను, ఎంత బాగున్నాయో, బాగా వచ్చాయి. నాకైతే చాలా నచ్చాయి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం వేయడం వల్ల నాకైతే అసలు హ్యాపీనెస్ అనేది మాటల్లో చెప్పడానికి రావట్లేదు, అంత బాగా అనిపించింది. సో నెక్స్ట్ తర్వాత డార్క్ గ్రీన్తో జస్ట్ ఇలా లైన్స్ లాగా ఇచ్చుకున్నాను అనమాట, కాడలాగా ఫ్లవర్స్కి. తర్వాత లైన్ ఇది కూడా సేమ్ జీరో సైజ్ బ్రష్ ఏదైతే యూస్ చేశానో నేను అవుట్లైన్కి అదే బ్రష్ యూస్ చేసి లైన్స్ అనేవి వేసుకున్నాను. సేమ్ పెన్సిల్తో వేసుకున్నాక దానిపైన నుంచే డ్రా చేసుకున్నాను అనమాట. తర్వాత లీవ్స్ వేయడానికి సేమ్ డార్క్ గ్రీన్ అండ్ అలాగే లైట్ గ్రీన్. డార్క్ గ్రీన్ అనేది కొంచెం యాడ్ చేశాను, లైట్ గ్రీన్ అనేది ఎక్కువ ఇచ్చాను అనమాట. ఇచ్చేసి డైరెక్ట్ ఇంకా బ్రష్తోనే జస్ట్ మీరు వీడియోలో చూస్తున్నట్టుగా లైట్గా అవుట్లైన్ లాగా ఇచ్చేసుకొని షేడ్ అనేది ఫిల్ చేసుకున్నాను. ఇది లీవ్స్ అనేవి డార్క్గా ఉంటే బాగా అనిపించలేదు, అందుకని కొంచెం ఎక్కువ లైట్ షేడే యూస్ చేశాను. లైట్ షేడ్ అనేది వేసుకుని ఇంకా యాక్చువల్లీ అంటే ఈ డ్రెస్ పైన కాకుండా కొంచెం పేస్టల్ షేడ్స్ కానీ లైట్ కలర్ డ్రెస్సెస్ పైన కానీ అట్లాంటివి యూజ్ చేసినప్పుడు ఏమంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది పెయింటింగ్స్ అనేవి ఏవైనా సరే. బట్ నేను ఇది పాత టాప్ పైన ట్రై చేస్తున్నాను, ఎందుకంటే కొత్తది ట్రై చేస్తే ఒకవేళ బాగా రాకపోతే వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి సరే ట్రై చేద్దాం, పాతగా అయిపోయింది కదా ఎలాగూ టాప్, సో కొంచెం కొత్తగా ట్రై చేస్తే బాగుంటే వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ట్రై చేశాను. నాకైతే అసలు చాలా బాగా నచ్చింది అనమాట. సో లీవ్స్ వేసిన తర్వాత కొంచెం ఇలా జస్ట్ కాడల్లాగా డార్క్ గ్రీన్తోనే జస్ట్ అటాచ్ చేశాను అనమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా అనిపించింది. అండ్ అలాగే మీకు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూసి వీడియోస్ అనేవి నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్లో మంచి మంచి క్రాఫ్ట్స్, డిఐవైస్ అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అనేవి నేను చేస్తూనే ఉంటాను. అలాగే మీరు ఇంకా వేరే ఏమైనా వీడియోస్ నా నుండి కావాలి అనుకున్నా కూడా నాకు కమెంట్ చేయండి, నేను తప్పకుండా నా ఒకవేళ నేను చేయగలిగితే తప్పకుండా చేసి చూపిస్తాను మీకు వీడియోస్ అనేవి.
అండ్ అలాగే ఈ పెయింటింగ్ పైన కూడా నేను ఇంకా మంచి మంచిగా ట్రై చేస్తాను, ఎందుకంటే ఇది నాకు చాలా నచ్చింది అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ అలాగే మంచి మంచి షాపింగ్ బ్లాగ్స్ అండ్ అలాగే డ్రెస్సెస్ ఎలా డిజైన్ చేసుకుంటున్నాను నేను ఏంటి అనేది కూడా ముందు ముందు వీడియోస్ అనేవి ఉంటూనే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ పైన కూడా చిన్న చిన్నవి మొగ్గల్లాగా ఇచ్చాను కదా, వాటికి కూడా జస్ట్ కిందకి గ్రీన్ కలర్, అంటే ఫ్లవర్ అనేది మొత్తం పూసిన తర్వాత అయితే కనపడదు కదా గ్రీన్ కలర్, సో ఆ థాట్తో ఈ మొగ్గలకి జస్ట్ చిన్నగా గ్రీన్ కలర్తో లీవ్స్ లాగా ఇచ్చాను అనమాట. అటొకటి ఇటొకటి వాటికి కూడా అంతే కొంచెం dark shade light shade use చేసి చేశాను. అండ్ నెక్స్ట్ ఇంకా మీరు అంటే ఈ ఈ పింక్ కలర్కి ఆరెంజ్ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా మళ్ళీ లెగ్గిన్ కూడా మనకి సెట్ అయిపోవాలి కదా, టాప్ టాప్కి ప్యాంట్ కూడా మనకి. సో నా దగ్గర బ్లూ కలర్ ఉంది అందుకోసం అనేసి సో నేను ఇంకా బ్లూ కలర్ వేసాను. చూసారా అన్ని లీవ్స్ అనేవి ఇచ్చిన తర్వాత చాలా బాగా కనబడింది. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం మంచి లుక్ రావడానికి దానికి కూడా లీవ్స్ కూడా కొంచెం లైట్గా అవుట్లైన్ కూడా ఇచ్చాను డార్క్ కలర్ డార్క్ గ్రీన్ షేడ్తో. సో ఇంకా అంటే మధ్యలో లైన్స్ లాగా కూడా ఇవ్వచ్చు, బట్ నేను ఓన్లీ సైడ్స్కే ఇచ్చాను, ఎందుకంటే మధ్యలో ఇస్తే ఇంక మొత్తం అదే అంటే డార్కే నిండిపోతుంది, లైట్ షేడ్ అనేది అంత కనపడదు అనేసి. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే లీఫ్ అనేది ఏదైతే ఉందో దానికి మొత్తం లైట్ షేడ్ అప్లై చేసేసుకొని తర్వాత ఇంకా ఈ డార్క్ షేడ్తో అవుట్లైన్ ఇచ్చేసి మధ్యలో లైన్స్ లాగా ఇవ్వచ్చు, అట్లా కూడా బాగానే ఉంటుంది. బట్ నేనైతే ఇంకా అది రెండు యూజ్ చేసి జస్ట్ ఇచ్చేసాను అంతే. పైన అవుట్లైన్కి జస్ట్ లైట్గా అక్కడొకటి అక్కడొకటి ఇట్లా లైన్స్ లాగా యాడ్ చేశాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా ఈ ఫ్లవర్కి కూడా మీకు ఇంకా షైనింగ్ అట్లా కావాలి అంటే గోల్డ్ కలర్ కానీ లేదంటే సిల్వర్ కలర్ కానీ గ్లిటర్స్ ఉంటాయి కదా, సో అవి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అవుట్లైన్ లాగా. నేనైతే ఇంకా అంటే ఇది ఆల్రెడీ ఓల్డ్దే కదా టాప్, సో అందుకోసమని ఇంకా ఎక్కువ ఎందుకులే దీనిపైన ప్రయోగం చేయడం అని చెప్పేసి ఇంతే వదిలేసాను. అండ్ ఇది ఇది బాగా వస్తే ఇంకా ముందు చేద్దామన్న థాట్లో ఉండే, సో అందుకోసం అనేసి నేను ఇంకా ఏమి ఎక్కువ హెవీగా ఏం చేయలేదు. ఇంక ఇదంతా వేసిన తర్వాత బాగా అనిపించింది. సో హ్యాండ్స్ అనేవి ఎంటీగా అనిపించింది, అందుకోసమని హ్యాండ్కి జస్ట్ ఒక చిన్న ఫ్లవర్ లాగా ఇచ్చేసి జస్ట్ ఒక టూ లీవ్స్ ఇచ్చేసాను. టూ లీవ్స్ ఇచ్చి తర్వాత జస్ట్ ఒక టూ త్రీ లైన్స్ కూడా ఇచ్చేసాను అనమాట కాడలాగా డార్క్ కలర్ దాంతో. ఇది అంటే ఇక్కడ మీరు కావాలి అనుకుంటే సేమ్ పెద్ద ఫ్లవర్ ఏదైతే ఇచ్చానో నేను అది కూడా మీరు వేసుకోవచ్చు, బట్ నాకు అంత హ్యాండ్స్కి ఇంకా అంత హెవీగా వెళ్ళిపోవాలి అనిపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇది పాత టాపే కాబట్టి. సో జస్ట్ లైట్గా ఇచ్చాను అంతే. కాకపోతే నాకు అంటే వేసుకున్న తర్వాత అనిపించింది ఇంకా కొంచెం ఇంకా పెద్దగా ఇచ్చుంటేనే బాగుండేదేమో అని, బట్ ఎందుకులే అనేసి ఇవ్వలేదు. బట్ ముందు అంటే వేసే అప్పుడైతే ఇంకా అయిపోయింది నాకు. మళ్ళీ ఇంకోటి ఏమంటే నేను మా పాప పడుకున్నప్పుడు ఏది చేసినా మా పాప పడుకున్నప్పుడే చేయాలి, సో అది అది లేసేలోపు చేయాలి అని చెప్పేసి చేశాను. బట్ ఇది అంతా పెయింటింగ్ వచ్చేసి చాలా త్వరగా అయిపోయింది నాకు. జస్ట్ ఒక వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది మొత్తం కంప్లీట్ అవ్వడానికి. ఆ వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్లో నేను ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో సెట్ చేసుకోవడం అదంతా అయిపోయి ఉంటుంది అంతే. మ్యాక్స్ ఒక వన్ అవర్లో పెయింటింగ్ అనేది ఫినిష్ చేసేసుకోవచ్చు. అరే ఇంత తక్కువ టైంలో ఇంత మంచిగా అయ్యింది అనిపించింది అనమాట. ఏదైనా సరే మనము మన చేతులతో మనం చేసుకున్నాము, అది యూనిక్గా ఉంటుంది, అది ఆ ఫీలింగ్ అనేది అయితే చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే భలే నచ్చింది. అండ్ ఏదైనా సరే మనకి మనం చేసుకొని యూజ్ చేసుకున్నట్లయితే బాగుంటుంది కదా. అండ్ అలాగే మీరు ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అన్నా కూడా ఇలా అంటే ఒక ప్లెయిన్ top తీసుకొని ఇలా సింపుల్గా పెయింటింగ్ చేసుకొని గిఫ్ట్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగా వస్తుంది. చాలా ఈజీ అసలు చేయడానికి, పెయింటింగ్ అనేది చేయడానికి రాని వాళ్ళైనా సరే చేయొచ్చు. ఎందుకంటే నేను కూడా ఎప్పుడు చేయలేదు, సో ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఇంత బాగా వచ్చిందంటే మీరు కూడా ట్రై చేయొచ్చు అనమాట. మీరు ఇంకా మన్ ఇంకా ఇలాంటి పెయింటింగ్ వీడియోస్ కూడా నేను సింపుల్ సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను అనమాట. సో మొత్తం ఫినిష్ అయిన తర్వాత ఎలా ఉంది అనేది చూడండి, చాలా బాగా వచ్చింది అనమాట. డ్రై కూడా త్వరగానే అయిపోతుంది. ఈ పెయింటింగ్ ప్రైస్ వచ్చేసి నా నేను ఇవి ట్వంటీ షేడ్స్ తీసుకున్నాను ఆన్లైన్లో, అమెజాన్లో తీసుకున్నాను. యాక్చువల్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను ట్రై చేద్దామని, బట్ నాకు టైం సెట్ కాక ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇప్పుడు ట్రై చేశాను. థౌజండ్ రూపీస్ పడింది నాకు అవి ట్వంటీ షేడ్స్ అన్నింటికి కలిపి. సో నేను అది కూడా మీకు ఒకవేళ కుదిరితే లింక్ ఇస్తాను నాకు దగ్గర ఉంటే. సో చూసారా ఎంత బాగుంది, బ్యూటిఫుల్ ఉంది కదా. సో మీరు కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి ఎలా ఉంది అనేది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నాకైతే ఎంత బాగా నచ్చింది అసలు, డ్రెస్ లుక్కే మారిపోయింది మొత్తం. Thank you for watching.